మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం ఆంధ్రాలో అయితే ఎన్నికల ఫలితాలు అయితే చూసాము.
నమస్తే.
కూటమికి దాదాపు 160 సీట్ల దాకా రావడం చూసాం మనం. ఒక పక్క వైసీపీ why not 175 అంటూ కూడా ప్రగల్భాలు పలికింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో 11 సీట్లు రావడం అనేది సో ఎలా అనిపిస్తుంది అసలు? ఈ కూటమికి 160 సీట్లు అనేది నిజంగా ఎంత ఎక్స్పెక్ట్ చేశారంటారా? ఏం చెప్తారు?
కూటమి ఘన విజయం సాధిస్తుందని అయితే రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేశారు, ఆలోచన చేశారు. కానీ మన ఎలక్షన్స్ విజయం తర్వాత మరి ప్రజలు విజయం కాదండి, ఇది భారీ సునామీ అనేది మన ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారికి NDA కూటమికి ఇచ్చారు. అది ఎలా అంటే ఇవాళ ప్రజలు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకున్నారు, ఇవాళ ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ప్రజలు కాంక్షించడానికి ఏ రకంగా సిద్ధంగా ఉన్నారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇవాళ ఈ కూటమి మీద ఘన విజయం సాధించడానికి ఇవాళ వైసీపీ ఏమంటుంది అంటే ఈవీఎంల ప్రాబ్లం అనో, లేదంటే ప్రజలకి మనం చేసిన ఏవి గుర్తించకుండా ప్రజలు ఏదో మనల్ని మోసం చేస్తారని అంటున్నారండి. ఇవాళ ఇంతటి ఘన విజయానికి కూటమి సాధించడానికి కారణం ఏంటి అంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో 5 ఏళ్ళు జరిగిన విధ్వంసం. ఆ విధ్వంసంలో ప్రతి ఒక్కరి పాత్ర ఎంతుంది. ఇవాళ అమరావతి ఆగిపోయిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని కోల్పోవడం ఒక ఎత్తు అయితే, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిలో భూములు ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఈ క్షణం మన రిజల్ట్స్ వచ్చే క్షణం వరకు కూడా రైతులు ప్రతి ఒక్క ఇంటిలో కూడా కన్నీరు పెట్టిన కన్నీటి చుక్కలే బదులు చెప్తాయి వాటికి, కాదంటారా? ఇవాళ ఏ రోజైనా కనీసం ఒక్క రోజైనా ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రైతుల యొక్క బాధలేంటో, వాళ్ళు పడుతున్న కష్టాలేంటో, వాళ్ళు చేస్తున్న ఈ నిరసనలకి కారణం ఏంటనేది వాళ్ళ మొర అనేది ఎక్కడైనా ఒక క్షణం వినుంటే ఇవాళ ఈ ఓటమి ఎందుకని వాళ్ళలో వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. కానీ ఈ ఓటమి ఎందుకైనా మీకు ఎందుకు అర్థం కావటం లేదు? రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ముఖ్యమంత్రితో సహా మీ నాయకులు, మంత్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా మీ లక్ష్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని బాధ పెట్టాలి, తెలుగుదేశం ప్రభుత్వానికి పనిచేసే ప్రతి కార్యకర్తల్ని బాధ పెట్టాలి, వాళ్ళ కుటుంబాల మీద దాడులు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గం నుంచి అప్పులమయంగా చేయాలి, సంక్షేమం పేరుతో ప్రజలు మోసం చేస్తూ అప్పులు తీసుకొచ్చి ఇచ్చే చిన్న చిన్న పథకాలతో ప్రజల్ని మీరు మోసం చేయాలి, మభ్య పెట్టాలి, ప్రజలకు సంక్షేమం కాదు రాష్ట్రాన్ని సంక్షేమమే తీసేశారు. ఇన్ని చేసినప్పుడు మీరు ఇన్ని విధ్వంసాలు చేస్తూ ఎక్కడ చూసినా మీ నాయకులు మాట్లాడే మాటలకి ఎక్కడైనా ఎవరైనా హర్షిస్తారా? ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే భాష ఇవాళ ప్రజల తిరుగుబాటు కారణం. మీరు చేసిన ప్రతి విధ్వంసానికి ఇవాళ ప్రజల తిరుగుబాటు కారణం. రాష్ట్రంలో విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని తీసుకొచ్చి ఇవాళ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు. అది ఇవాళ మీ యొక్క ఓటమికి కారణం. ఇవాళ విద్య లేకుండా ప్రతి ఒక్కరి మద్యానికి బానిస చేసి ఇవాళ యువత భవితను నాశనం చేశారు. అది ఇవాళ మీ ఓటమికి కారణం.
ఇవాళ మీరు అప్పులమయమైన ఆంధ్రప్రదేశ్గా చేశారు, ఓటమికి కారణం. ప్రాజెక్టులు ఆపేశారు, మీ ఓటమికి కారణం. ఇవాళ ప్రతి చోట కూడా ఫ్యాక్షనిస్టు రాజకీయాలు చేశారు, ఇది మీ ఓటమికి కారణం. వయసుతో నిమిత్తం లేకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని సతీమణిని ఏ రకంగా అది గౌరవ సభ కాకుండా కౌరవ సభగా శాసనసభను మార్చి అపహాస్యం చేస్తూ పిచ్చి రాజకీయం అని కూడా అనకూడదండి, శాడిజం రాజకీయమైన నవ్వులతో ఇవాళ శాసనసభను మార్చారు, అది మీ ఓటమికి కారణం. ఇవాళ అనేక చోట్ల మీరు చేసిన మోసకరమైన అబద్ధపు ప్రచారాలు కారణం. ఇవాళ ప్రతి ఒక్క ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులన్నిటిని తీసుకెళ్ళిపోయి తాకట్లు పెట్టేసి విడిపించడానికి కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ముళ్ళ కిరీటం చేశారు, అది ఇవాళ మీ ఓటమికి కారణం. ఎందుకు ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం అంటున్నారు, ఓటమి కారణం ఏంటో మీరు తెలుసుకోండి. ఇవాళ ప్రజలు NDA కూటమికి ఇవాళ పట్టం కట్టడానికి ఏంటంటే ఇవాళ ప్రతి కార్యకర్త దగ్గర నుంచి 175 నియోజకవర్గాల రాష్ట్రం మొత్తం కూడా ప్రతి చోట వాళ్ళ కార్యకర్త నడుం కట్టి స్వచ్ఛందంగా అమెరికాలో ఉన్నా ఎక్కడున్నా కానీ ఓటు ఏ రకంగా వినియోగించుకోవాలి, రాష్ట్రాన్ని ఈ క్షణం కాపాడుకోలేకపోతే తిరిగి మన రాష్ట్రాన్ని మన చేతిలో తీసుకోలేం, మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పేరు కూడా వినడానికి కూడా మనకు రాష్ట్రం మిగులుతుందో లేదో, అప్పులమయమైపోయిన రాష్ట్రమే కాదు కనిపించిన ఆంధ్ర కూడా అయిపోతుందేమో అన్న భయంతో ఇవాళ యావత్ రాష్ట్రం కూడా ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా కదిలి ప్రతి కార్యకర్త ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని బెదిరింపులకు గురవుతున్నా కానీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ప్రతి ఒక్క రాష్ట్రంలో అనేక చోట్ల కష్టపడిన కష్టానికి ఫలితమే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో NDA కూటమికి ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా ఇచ్చిన అంతటి మెజార్టీ అండి. ఈ మెజార్టీ అంటే మేము మెజార్టీగా ఊహించాం, కానీ ఇంతటి సునామీ ప్రజల్లో ముందుకొచ్చి ఇస్తారు అన్నది ఎవరు ఊహించలేకపోయారు. ఆ ఊహించని సునామీనే ఇవాళ NDA కూటమి. నారా చంద్రబాబు నాయుడు అను నేను అనే మాట నేను ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేశాకే ఈ శాసనసభలో అడుగుపెట్టి ఇది గౌరవ శాసనసభగా మారుస్తాను, అప్పటి వరకు నేను అడుగు పెట్టడానికి కూడా ఇష్టం లేదని చెప్పి కన్నీటి మయమై ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయిన క్షణాల్ని ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో గుర్తుపెట్టుకున్నారండి. ఎందుకంటే ప్రజలు స్తబ్దుగా ఉన్నారు, అవకాశం కోసం ఎదురు చూశారు. వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధం ఏంటి? ఓటు. ఆ ఓటు అనే సమయం కోసం ఎదురు చూశారు. ఆ సమయం కోసం ఎదురు చూసి ఓటు ద్వారా ఈ రాక్షస సమూహానికి ఓటు ద్వారా బుద్ధి చెప్పి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు అని నేనే పదం రేపు 12వ తారీఖు ఉదయం వినడానికి రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళ ఎదురు చూస్తుంది.